నేనైతే మా ఇంటిపై అయితే త్రీ కిలోవాట్ సోలార్ అయితే ఫిట్ చేయడం జరిగింది. దీంట్లో కంపెనీలు ఎలా మోసం చేస్తాయో చూడండి. అయితే వీడియో అయితే అందరికీ షేర్ చేయండి తప్పకుండా.
ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన ఇది రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో స్టార్ట్ చేయడం జరిగింది. దీని లాస్ట్ డేట్ కూడా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఏడు వరకు దీని లాస్ట్ డేట్ అయితే ఉంది. దాదాపుగా దేశవ్యాప్తంగా ఒక కోటి గృహాల పైన ఈ సోలార్ విద్యుత్తు తయారీ చేయటం కోసం సబ్సిడీ ఇవ్వటం జరుగుతూ ఉందన్నమాట. ఒక కిలోవాట్కి ఒక కిలోవాట్ కనుక మనం పెట్టుకున్నట్టయితే ముప్పై వేలు, రెండు కిలోవాట్లు పెట్టుకున్నట్టయితే అరవై వేలు, త్రీ కిలోవాట్స్ అయితే డెబ్బై ఎనిమిది వేలు. ఇక అంతకన్నా మీరు ఎంత పెట్టుకున్నా, ఫైవ్ పెట్టుకున్నా, టెన్ పెట్టుకున్నా, ఎన్ని కిలోవాట్స్ పెట్టుకున్నా మీకు డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ అనమాట. దాని లిమిట్ డెబ్బై ఎనిమిది వేల మటుకి ఒక లబ్ధిదారుడు ఈ సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన కింద సబ్సిడీ అయితే పొందవచ్చు అనమాట. ఎవరైతే లబ్ధిదారులు ఉందో వాళ్ళ పేరు మీద ఇల్లు ఉండాలి, తర్వాత కరెంటు బిల్లు వాళ్ళ పేరుతోనే ఉండాలి, ఒక బ్యాంక్ అకౌంట్ ఇవి అతని పేరుతోనే ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళ పేరుతోనే అయి ఉండాలి. దీనికి బ్యాంకులు కూడా మీకు రెండు లక్షల మటుకి ఒక six point five percent six percent ఆ రేంజ్లో మీకు ఆ లోన్ కూడా మీరు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇది దాదాపుగా టెన్ ఇయర్స్ దీని లోన్ పీరియడ్ కూడా పది సంవత్సరాలు మనం ప్రతి నెల రెండు వేల రెండు వందల ఇరవై ఒక్క రూపాయలు, ఎందుకంటే నేను పే చేస్తా ఉన్నాను కాబట్టి రెండు వేల రెండు వందల ఇరవై ఒక్క రూపాయ నూట ఇరవై ఇన్స్టాల్మెంట్లో మనం చెల్లించవచ్చు. ఇంకోటి ఏంటంటే మనకి ఈ పెట్టుకున్న తర్వాత మనం ఎంతైతే వాడుకుంటామో అది పోను, మిగతా ఎక్స్ట్రా ఉన్నది మనకి గ్రిడ్కి వెళ్తుంది. ఆ గ్రిడ్కి వెళ్ళిన దానికి మనకి మనం ఎంతైతే ఆ గ్రిడ్కి ఇస్తూ ఉంటాం, కరెంటుకి గ్రిడ్కి ఇస్తూ ఉంటాం, వాళ్ళు మనకి ఆరు నెలలకు ఒకసారి దీనికి డబ్బులు ఇవ్వటం జరుగుతూ ఉంటుంది అనమాట. అన్ని ఇల్లే కదా, ఇళ్ళకి అందరికీ సబ్సిడీ వస్తాయంటే అట్లా కూడా రావు. మనకి మీటర్ ఏదైతే ఉందో డొమెస్టిక్ మీటర్ అయి ఉండాలి. అంటే గృహ వినియోగదారులకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. మనం దాని మీద మీకు కరెంటు బిల్లు మీద డొమెస్టిక్ అదే ఉంటుంది, డొమెస్టిక్ కస్టమర్కు డొమెస్టిక్ కస్టమర్ అని ఉంటే మనకి అది వర్తిస్తుంది. లేకపోతే మన కమర్షియల్ ఉంటే మాత్రం సబ్సిడీ రాదు. కమర్షియల్ వాటికి వేటికి కూడా సబ్సిడీ రాదు. ఓన్లీ గృహ అవసరాల కోసం మాత్రమే ఈ పథకం తయారు చేయబడింది. మీకు ఏదైతే గృహజ్యోతి పథకం వర్తిస్తుందో సోలార్ పెట్టుకున్న తర్వాత కూడా వర్తిస్తుందని చాలా మంది చెప్తా ఉన్నారు. అది మీకు వర్తించదు. మనం ఎప్పుడైతే సోలార్ ప్యానల్స్ వెళ్తామో, మనం ఫిట్ చేసుకుంటామో అప్పటి నుంచి మీకు గృహజ్యోతి వర్తించదు. సోలార్ పెట్టుకోవాలనుకుంటే మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఒకటి ఏంటంటే మనకి ఆల్రెడీ గృహజ్యోతి వస్తున్నట్లయితే ఈ ప్యానల్స్ పెట్టుకున్న తర్వాత గృహజ్యోతి రాదు, అదొకటి. తర్వాత మీకు ఏంటంటే మేము బ్యాంకు లోన్ ఇప్పిస్తాము, మీకు ఆ అన్ని బ్యాంకులు కూడా మీకు లోన్ ఇస్తాయి, మీకు ఏ లోన్ ఉన్నా మీకు బ్యాంకు లోన్ ఇస్తాయని వాళ్ళు మీ దగ్గర నుంచి కాగితాలు తీసుకుపోతూ ఉంటారు. ఆ తర్వాత వాళ్ళు ఆన్లైన్ చేసిన తర్వాత ఫస్ట్ అయితే ఆన్లైన్ చేస్తారనమాట. ఎందుకంటే మనం దాంట్లో ఇరికించటం కోసం ఫస్ట్ ఆన్లైన్ చేస్తారు. దాంట్లో నుంచి ఆన్లైన్ చేసిన తర్వాత మళ్ళీ మనం కొంచెం వేరే బ్యాంక్కి మారాలన్నా వేరే కంపెనీ మారాలన్నా చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి. ఎందుకంటే అంత ఆన్లైన్ కాబట్టి, అది గవర్నమెంట్ సైట్ కాబట్టి అంత తొందరగా మనకి తీసుకోదు. ఎందుకంటే నాది కూడా దాదాపు ఒక ఆరు నెలలు పట్టింది అనమాట. దాంట్లో ఒక బ్యాంకులో మనం ఎప్పుడైతే అప్లోడ్ చేసినామో ఆ బ్యాంక్ నేము, తర్వాత ఆ అకౌంట్ కనుక మనం ఎప్పుడైతే ఈ లోన్ తీసుకోవడానికి అప్లోడ్ చేస్తామో దాని తర్వాత మళ్ళీ వేరే బ్యాంక్ మారాలంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. నాకు అయితే ఒక దాదాపు సిక్స్ మంత్ ఈ ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి. కాబట్టి మీరు బ్యాంకులు అందరికీ ఇస్తాయని తీసుకుపోతారు కానీ బ్యాంకులు కూడా అందరికీ ఇవ్వవు. మన సిబిల్ స్కోరు అన్ని బరాబర్ ఉంటే మాత్రమే ఆ బ్యాంక్కి లోన్ ఇస్తుంది. మన రొటేషన్ బట్టి, మన దాన్ని బట్టి వాళ్ళు బ్యాంక్కి వాళ్ళకి మనం నమ్మకంగా కట్టగలుగుతాము అనుకున్నప్పుడు మాత్రమే మనకి లోన్ ఇస్తుంది. ఇంకోటి ఏంటంటే మీరు ఈ ఆరు నెలలు కట్టిన తర్వాత మీకు వచ్చే డబ్బులు ఆ ఇన్స్టాల్మెంట్లో సరిపోతాయి, మీరు కట్టాల్సిన అవసరం లేదు. మీరు వాడుకోగా ఎక్స్ట్రా మీకు డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు మీరు ఆ అకౌంట్లో డైరెక్ట్గా మీ లోన్ అకౌంట్లో జమ చేసుకోవచ్చు అని చెప్తా ఉంటారు. అది కూడా అబద్ధం. ఎందుకంటే మనకి త్రీ కిలో వర్స్ మనం పెట్టుకున్నట్లయితే మనకి చాలా తక్కువ, అంటే మనం దాదాపుగా నెలకి ఒక రెండు వందల యూనిట్లు వాడినా కానీ అది జనరేట్ చేసేది మూడు వందల యాభై నాలుగు వందల లోపు అనమాట. అంటే వాతావరణాన్ని బట్టి, తర్వాత మనకి ఆ డే టైంలో మనకి కరెంట్ పోయినా కానీ అది జనరేట్ అయింది కూడా అది గ్రిడ్కి వెళ్ళదు కాబట్టి మనకి ఎక్కువ సమ్మర్లో కరెంట్ ఎక్కువ పోతా ఉంటది. అలాంటప్పుడు అది తయారు చేసినా కానీ మనకి గ్రిడ్కి వెళ్ళే అవకాశం ఉండదు కాబట్టి అక్కడ యూనిట్స్ కౌంట్ కావు, అదొకటి. కాబట్టి మనకి ఆ నాకు తెలిసి ఆరు నెలలకి నాకు వచ్చిన తర్వాత మీకు మళ్ళీ ఆ వీడియో చెప్తాను. నాకు తెలిసినంత మటుకైతే దాదాపు మీకు మూడు నాలుగు వేల కాడికి ఎక్కువ మనకి ఆరు నెలలకి రావు. మనం వాడుకోగా ఒక మూడు నాలుగు వేలు వస్తాయి అంతవరకే. ఆ మూడు నాలుగు వేలతోని మనం నెలకి కట్టాల్సింది రెండు రెండు వేల రెండు వందల ఇరవై ఒక్క రూపాయలు, ఏది త్రీ కిలో వర్స్ కనుక మనం పెట్టుకున్నట్లయితే. అదే ఫైవ్ కిలో వర్స్ పెట్టుకున్నట్లయితే దానికి కొంచెం డబ్బులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. మనం కట్టేది కూడా మూడు వేల పైన మనం కట్టాల్సి ఉంటుంది మంత్లీ బ్యాంకుకి. కాబట్టి బ్యాంకుకి మనకు వచ్చే డబ్బులకి కంపేర్ చేయొద్దు, అది వేరు ఇది వేరు. ఎందుకంటే వాళ్ళు ఏమంటారంటే మీరు సిక్స్ మంత్ మీరు లోన్ కట్టుకున్నారనుకోండి, సిక్స్ మంత్ తర్వాత మీకు వచ్చే డబ్బులు
మీరు అకౌంట్లో జమ చేసుకుంటే సరిపోతుంది. అవి ఆటోమేటిక్గా జమ అయిపోతాయి. ఆటోమేటిక్గా అవి జమ కావు. అవి మనము విఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మనం ఒక ఫామ్ ఫిలప్ చేసి మన కరెంటు బిల్ తీసుకుని వెళ్ళాలి. అది కొంత ప్రాసెస్ ఉంటుంది. అది మీకు తర్వాత చెప్తాను. మీకు ఎవరైనా డౌట్ ఉంటే నాకు ఆ కామెంట్లో పెట్టండి, దాని గురించి ఒక వీడియో చేస్తాను. సోలారు పెట్టుకునే వాళ్ళకి చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి అన్నమాట. మన ఇంట్లో అంటే బయట కరెంటు పోయినప్పుడు మన ఇంట్లో కూడా కరెంటు పోతుందా అని. ఖచ్చితంగా మన ఇంట్లో కూడా కరెంటు పోతుంది. ఎందుకంటే దీనికి మనకి బ్యాటరీస్ ఉండవు. ఆ కరెంటుకి దానికి లింకేజ్ అయ్యి ఉంటుంది కాబట్టి బయట కరెంటు ఉన్నప్పుడే మన ఇంట్లో కరెంటు ఉంటుంది. బయట కరెంటు పోతే మన ఇంట్లో కూడా కరెంటు పోతుంది. మన ఇంట్లో కరెంటు పోకుండా చేయాలంటే దానికి ఆన్ గ్రిడ్ ఆఫ్ గ్రిడ్ రెండు దాంట్లో మనం అనుకుంటాము. అయితే దీనికి మనం బ్యాటరీలు పెట్టుకోవాల్సి ఉంటుంది. మనం కరెంటు బయట కరెంటుతో మనకు సంబంధం లేదు, మన ప్యానల్స్తో మనమే కరెంటు వాడుకోవాలంటే మనం దానికి బ్యాటరీలు పెట్టుకున్నట్టయితే మనకు బయట కరెంటుతో సంబంధం లేదు, మనమే తయారు చేసుకున్న కరెంటు మనం వాడుకోవచ్చు. కానీ కొంచెం కాస్ట్లు ఎక్కువ అనమాట. మనం బ్యాటరీలు అమర్చుకోవాల్సి ఉంటుంది, దానికి కొంచెం ఖర్చు అవుతుంది అనమాట. మనం ఎన్ని బ్యాటరీలు పెట్టుకోవాలనుకున్నాము, మనకి ఎంత కరెంటు వాడుకోవాలనుకుంటున్నాము అనే దాన్ని బట్టి ఉంటుంది. చాలా మందికి ఆ రేటు విషయంలో కొంచెం కన్ఫ్యూజ్ ఉంది. మీరు త్రీ కిలో వాట్స్ అయితే రెండు లక్షలు best quality, five kilo watts అయితే బెస్ట్ క్వాలిటీ త్రీ ల్యాక్స్. ఇది మీకు డెబ్బై ఎనిమిది వేలు, దానికైనా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ వస్తుంది. త్రీ కిలో వాట్స్ కైనా ఫైవ్ కిలో వాట్స్ కైనా మీకు డెబ్బై ఎనిమిది వేలు మీకు సబ్సిడీ వస్తుంది. మీకు ఎవరైనా లేటుగా మీకు దాదాపు టూ వీక్స్ మనకి ఫిట్ చేస్తామని దాంట్లో ఇస్తారు. టూ వీక్స్ కాదు, ఒక వన్ మంత్ చూడండి. వన్ మంత్లో కూడా వాళ్ళు ఫిట్ చేయనట్లయితే ఎమ్మటే నేను ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి నాకు కాల్ చేయండి. మీకు ఎలా మీరు వెళ్ళాలనే దాని మీద నేను చూస్తాను, చెప్తాను. అయితే మనకి ఎలా వీళ్ళు మోసం చేశారు అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. దాన్ని మనము ఎలా ప్రాబ్లం సాల్వ్ చేసుకున్నాము.